Hello hi welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు సాధారణమైన వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా ఆమె జీవన శైలి నా ఊహకి అందనిది. ఆమె జీవన శైలి నా ఊహకి అందనిది. లేదా వారి మాటలు నా ఊహకి అందనిది. వారి మాటలు నా ఊహకి అందనిది. లేదా అతని పనులు నా ఊహకి అందనిది. అతని పనులు నా ఊహకి అందనిది. ఈ విధంగా నా ఊహకి అందనిది అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు సాధారణమైన వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి చూసేద్దాం. ముందుగా నీ ఆలోచనలు నా ఊహకి అందనివి. నీ ఆలోచనలు నా ఊహకి అందనివి. ఇలా చెప్పడాన్ని your ideas are beyond my imagination. Your ideas are beyond my imagination అని చెప్తూ ఉంటాము. బియాండ్ my imagination అంటే నా ఊహకి మించినది లేదా నా ఊహకి అందనిది, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. బియాండ్ my imagination అంటే నా ఊహకి మించినది లేదా నా ఊహకి దాటినవి లేదా నా ఊహకి అందనివి, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. Your ideas అంటే నీ ఆలోచనలు. Your ideas అంటే నీ ఆలోచనలు అని. అదేవిధంగా ఆమె జీవన శైలి నా ఊహకి అందనిది. ఆమె జీవన శైలి నా ఊహకి అందనిది. ఇలా చెప్పడాన్ని her living style is beyond my imagination. Her living style is beyond my imagination అని చెప్తూ ఉంటాము. హర్ లివింగ్ స్టైల్ అంటే ఆమె జీవన శైలి లేదా ఆమె జీవన విధానం అనే అర్థం వస్తూ ఉంటుంది. Is beyond my imagination. Beyond my imagination అంటే నా ఊహకి మించినది లేదా నా ఊహకి అందనిది, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఆమె బోధనా విధానం నా ఊహకి మించినది. ఆమె బోధనా విధానం నా ఊహకి అందనిది. ఇలా చెప్పడాన్ని her teaching method is beyond my imagination. Her teaching method is beyond my imagination అని చెప్తూ ఉంటాము. హర్ టీచింగ్ మెథడ్ అంటే ఆమె బోధనా విధానం, బియాండ్ my imagination అంటే నా ఊహకి మించినది లేదా నా ఊహకి అందనిది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా వారి మాటలు నా ఊహకి అందనిది.
వారి మాటలు నా ఊహకి అందనివి. ఇలా చెప్పడాన్ని Their words are beyond my imagination. Their words are beyond my imagination అని చెప్తూ ఉంటాము. Their words అంటే వారి మాటలు, బియాండ్ my imagination అంటే నా ఊహకి అందనివి లేదా నా ఊహకి మించినవి, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా అతని పనులు నా ఊహకి మించినవి. అతని పనులు నా ఊహకి మించినవి లేదా నా ఊహకి అందనివి. ఇలా చెప్పడాన్ని His actions are beyond my imagination. His actions are beyond my imagination అని చెప్తూ ఉంటాము. His actions అంటే అతని పనులు, బియాండ్ my imagination అంటే నా ఊహకి మించినవి లేదా నా ఊహకి అందనివి, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా అతని అలవాట్లు నా ఊహకి అందనివి. అతని అలవాట్లు నా ఊహకి అందనివి. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో His habits are beyond my imagination. His habits are beyond my imagination అని చెప్తూ. His hobbies అంటే అతని అలవాట్లు, బియాండ్ my imagination అంటే నా ఊహకి మించినవి లేదా నా ఊహకి అందనివి అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. ఆమె మాటలు నా ఊహకి అందనివి. ఆమె మాటలు నా ఊహకి అందనివి. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. తరువాత మీ ఫ్రెండ్గా పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను లేదా ఇంత మంచి వ్యక్తిగా పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ విధంగా నా అదృష్టంగా భావిస్తున్నాను అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా నీ ఫ్రెండ్గా పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నీ ఫ్రెండ్గా పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలా చెప్పడాన్ని I feel blessed to be born as your friend. I feel blessed to be born as your friend అని చెప్తూ ఉంటాము. I feel blessed అంటే నేను అదృష్టంగా భావిస్తున్నాను. To be born as your friend అంటే నీ ఫ్రెండ్గా పుట్టడం, నీ ఫ్రెండ్గా పుట్టడం అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆడపిల్లగా పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆడపిల్లగా పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలా చెప్పడాన్ని I feel blessed to be born as a girl. I feel blessed to be born as a girl అని చెప్తూ ఉంటాము. అంటే ఆడపిల్లగా పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను అని. అదేవిధంగా ఇంత మంచి వ్యక్తిగా పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంత మంచి వ్యక్తిగా పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలా చెప్పడాన్ని I feel blessed to be born as such a nice person. I feel blessed to be born as such a nice person అని చెప్తూ ఉంటాము. I feel blessed అంటే నేను అదృష్టంగా భావిస్తున్నాను.
To be born as such a nice person అంటే ఇంత మంచి వ్యక్తిగా పుట్టడం అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ కుటుంబంలో పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కుటుంబంలో పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలా చెప్పడాన్ని I feel blessed to be born in this family. I feel blessed to be born in this family అని చెప్తూ ఉంటాము. అంటే ఈ కుటుంబంలో పుట్టడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను అని. అదేవిధంగా ఈ దేశంలో పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ దేశంలో పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలా చెప్పడాన్ని I feel blessed to be born in this country. I feel blessed to be born in this country అని చెప్తూ ఉంటాము. ఇన్ this country అంటే ఈ దేశంలో, టు బీ బోర్న్ అంటే పుట్టడం, I feel blessed అంటే నేను అదృష్టంగా భావిస్తున్నాను అని. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. మీ చెల్లెలుగా పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మీ చెల్లెలుగా పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.